Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Beans Tomato curry. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని ప్రెస్ చేయండి. ఈ బీన్స్ కర్రీని సింపుల్ మెథడ్లో టేస్టీగా ప్రిపేర్ చేయాలంటే ఓసారి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకుంటారు. అలాగే ఈ Beanscurry చపాతీలోకి అయినా రైస్లోకి అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను బీన్స్ని తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. మీరు కావాలి అంటే కొద్దిగా పెద్దగా చిన్నగా సైజ్ని అడ్జస్ట్ చేసి కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మరొక వైపు ప్యాన్ పెట్టుకొని తగినంత నూనెను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులను వేసుకొని దోరగా వేయించుకోవాలి. పోపు అనేది ఈ విధంగా వేగిన తర్వాత ఇందులోకి 2 పచ్చిమిర్చీలను తీసుకొని ఘాట్లు పెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటి సన్నగా తరిగిన ఉల్లిపాయను తీసుకొని ఫ్రై చేయండి. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని వేయించుకోవాలి. మనం ఏ కూర చేసినా వేసేవి వేసినప్పటికీ చేసే విధానంలోనే ఉంటుంది. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా డైరెక్ట్గా బీన్స్ని తీసుకొని వేయించుకుంటున్నాను. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నట్టయితే గిన్నెకు అతికినట్టుగా అవుతుంది కాబట్టి ముందుగా బీన్స్ని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా బీన్స్ని వేసుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి. దీనివలన బీన్స్ అనేది బాగా ఫ్రై అవుతుంది. అలాగే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా 2-3 నిమిషాలు బీన్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాతనే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకున్న తర్వాత 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపుని, అలాగే టేస్ట్కి సరిపడా కారాన్ని, టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా పొడిని హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. మీరు గనక రెడీమేడ్ గరం మసాలాని వాడుతున్నట్టయితే 1 టీ స్పూన్ వరకు తీసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 2 నుంచి 3 నిమిషాల తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను తీసుకోవాలి. ఈ టమాటో ముక్కలను కూడా బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి 1 టీ కప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను.
మరొక 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొబ్బరి పొడిని తీసుకోవాలి. కొబ్బరి పొడి వేసిన తర్వాత మరొక 3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే అండి, tasty tasty tomato beans curry ready అయిపోయింది. ఈరోజు చెప్పుకున్న ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.